హాయ్ అండి అందరికీ, welcome to my channel. So friends, ఇక్కడ మా మిల్క్ అయితే చక్కగా రాసుకుంటుంది. ఏమీ లేదు ఫ్రెండ్స్, రేపటి నుంచి అయితే మా మిల్కీకి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతుంది. జోయల్ గడికి కూడా ఉంది, వాడికి అన్నీ వచ్చని ప్రిపేర్ అయిపోయి టీవీ చూసుకుంటున్నాడు వాడు. సో మిల్కీ ఏం చేస్తున్నా చెప్పు, గట్టి చెప్పు, గట్టి మాట్లాడు.
ఈ ఎగ్జామ్ వల్ల నాకు చేయకుండా నొప్పి వచ్చేస్తుంది. ఇంకా 5 రోజులు, 5 రోజులు అయిపోయి ఇంకా సెలవులు ఇచ్చేస్తే 10 డేస్.
<laughs> సెలవులు ఎప్పుడు వస్తారని ఆనందపడుతున్నా కానీ ఎగ్జామ్స్ ఉన్నాయని ఆనందం లేదే. అబ్బా,
అవి కూడా లేదు.
ఐగోడికి లేదా? ఐగోడికి ఉంది, రేపు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, చక్కగా రాయు మరి, బాగా ప్రిపేర్ అవ్వు. ఏం ప్రిపేర్ అవుతున్నా చూపించు. సో మిల్క్ రేపు తెలుగు ఎగ్జామా?
తెలుగు ఇది
తెలుగు ఇంకా ఈవీఎస్ కదా రేపు.
వల్ల చేయనొప్పి వచ్చేస్తుంది.
నువ్వు బాగా చదువుతావా, మీ ఫ్రెండ్స్ బాగా చదువుతారు చెప్పు? నువ్వే బాగా చదువుతావా చెప్పు మరి, గట్టి చెప్పు.
నేను చూడకుండా రాయాలా ఇది రాసి
అయితే ఎగ్జామ్స్కి అయితే ఇదిగో ఇవి మిల్కీ బుక్స్. రేపు అయితే తెలుగు ఎగ్జామ్ ఇంకా ఈవీఎస్ ఉంది. సో ప్రిపేర్ అవుతుంది మిల్కీ అయితే. మిల్కీ గొప్ప, కానీ మిల్కీ పాప మాత్రం ఎప్పుడు చక్కగా చదువుతుంది. నేను లేపక ముందే లెగిసి అయితే చదువుకుంటుంది.
మనీ
నేను సో జోయల్ గడు కూడా చక్కగా చదువుతాడు, వాడు కూడా నేను చెప్పక ముందే చదువుకుంటాడు. సో మిల్కీ ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. ఏం మిల్కీ కష్టంగా ఉందా? వచ్చేసి కదా నీకు చదవడం వచ్చు కదా, ఏది రాదు నీకు?
రాదు. చూడు, ఇది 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 రాదు, ఇది రాదు, ఇది రాదు, ఇది రాదు, ఇంకేంటి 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 ఇది రాదు, ఇది రాదు.
వచ్చేసి అన్నవన్నీ. ఆహా. సో మిల్క్ అయితే ఎప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే ఏడుస్తుంది. ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు. మిల్క్ అయితే ఏమైనా టెస్ట్ ఉందనుకో, టెస్ట్కి ఉన్నప్పుడు అయితే ఏడుస్తూ నాకు టెస్ట్ రాదు మమ్మీ అని అంటది. కానీ స్కూల్ నుంచి వచ్చాక మమ్మీ నేను టెస్ట్ బాగా రాస్తాను అని చెప్తుంది కదా మిల్కీ. ప్రతిరోజు అంతే కదా నువ్వు?
ఒక్కోసారి వేరే, ఒక్కోసారి వేరే, ఒక్కోసారి అంటే వేరే,
ఒక్కొక్కసారి వేరే, ఒక్కొక్కసారి
ఒక్కోసారి వేరే, ఇంకోసారి.
మిల్కీకి పొంగు వచ్చిందిరా చూడ జుత్తు. అబ్బా మిల్కీ, నువ్వు స్కూల్లో ఏం చేస్తావు చెప్పు, ఏం సాంగ్స్ పాడతావు చెప్పు. మిల్కీ ఒక సాంగ్ పాడు.
A little parameter shot, a little toggle to make it go, a little art, a little back, a little.
Little wish and that is that a little sun, a little sun, a little boy, and then have fun. ఎందుకమ్మా నువ్వు అంటున్నావు నువ్వు?
Okay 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 okay, very good. ఇంకే పోయం వచ్చు?
నువ్వు నన్ను నేర్పిస్తున్నావు.
ఇంకో పోయం చెప్పు.
ఆలు దుద్దుతాము, అమ్మ మాట వింటాము, ఇల్లు చదువుతాము, నేను పని కొలుస్తాము.
ఇంకా
అప్పుడు తెలుసా?
అంతవరకే తెలుసా? సో మీ స్కూల్లో నువ్వు ఎలా మాట్లాడతావు మీ ఫ్రెండ్స్ తోటి? ఇంగ్లీష్లో మాట్లాడతావా, హిందీలో మాట్లాడతావా, తెలుగులో మాట్లాడతావా చెప్పు.
ఒక్కోసారి హిందీలో, ఒక్కోసారి హిందీలో, ఒక్కోసారి తెలుగులో.
గట్టి చెప్పు. ఒక్కొక్కసారి హిందీలో మాట్లాడతావా? హిందీ ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? ముస్లిమ్స్ ఫ్రెండ్స్ పేర్లు చెప్పు. పాప అమ్మాయి పేరు?
జస్విత, వన్సరాజు, మ్యాన్,
వంశీ. ఇంకా అబ్బు
అబ్బుబకర్, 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 అబ్బు బక్కర్, అబ్బుబకర్, బక్కర్ కదా, బక్కర్, అబ్బుబకర్.
ఏంటి? షాప ఏం పిటి? అబ్బు అబ్బు బక్కర్. ఆ?
అవి తొబ్బాయి పిలు.
అబ్బు పోనీ ఇంకా
నేను అబ్బుబకర్ అని పిలుస్తాను, నువ్వు అబ్బుబకర్.
అబ్బు బక్కర్. ఓకే, ఇంకా అమ్మాయి పేరు? వాళ్ళతో హిందీలో మాట్లాడు.
అబ్బి, అబ్బాయి, అబ్బాయి, అబ్బి, అబ్బా, Abhigna,
ఆ? నీ పేరు ఏం పేరు? Abhigna Sri.
Abhigna Sri.
So
My name is Abhigna Sri. I am first standard. I am A A.
first A bottle అటువైపు పడిపోద్ది. ఏ తగిలిందా? సో ఇంకో అమ్మాయి పేరు, మీ ఫ్రెండ్ పేరు, పెద్ద జుట్టు ఉంటుంది కదా, అమ్మాయి పేరు ఏం పేరు?
Sasmita.
Jasmita. ఇంకో అమ్మాయి పెద్ద జుట్టు ఉండి హిందీలో మాట్లాడుతుంది కదా మీ ఫ్రెండ్,
పెద్ద పెద్ద హైట్ ఉంటుంది.
హైట్ ఉంటది, ఏం పేరు?
మన్సూర్యా.
మన్సూరియా.
అమ్మాయి.
అదే అభిజ్ఞ బాయ్ అని చెప్పింది కదా ఆ రోజు. మన్సూరి హిందీలో మాట్లాడుతుందా?
ఒక్కోసారి హిందీ, ఒక్కోసారి తెలుగు.
ఒక్కొక్కసారి హిందీ, ఒక్కొక్కసారి తెలుగు. సో మా మిల్కీ అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి రేపు, చూడండి. ఇదిగో బుక్స్ అన్ని ముందున పెట్టుకొని అయితే ప్రిపేర్ అవుతుంది ఎగ్జామ్స్కి అయితే.
EHP doctor
so ఎగ్జామ్లో మంచి మార్కులు రావాలని అందరూ కోరుకండి. సో మిల్కీ చెప్పు, ఎగ్జామ్స్లో నాకు మంచి మార్కులు రావాలని అందరూ కోరుకండి అని చెప్పు. చక్కగా చదివి ఎగ్జామ్స్ రాస్తానని చెప్పు.
అమ్మ, నాకు ఓపిక లేదమ్మా.
ఓకే చెప్పి బాయ్ చెప్పొద్దాం.
బాయ్ గాయ్స్.
చక్కగా చదివి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాను,
చక్కగా చదివి ఎగ్జామ్ పేపర్ అవుతాను, ఎగ్జామ్ రాస్తాను.
ఎగ్జామ్ బాగా రాస్తాను. ఓకే బాయ్ చెప్పు. ఇలా చూపు, ఏ టెంకు బాయ్ చెప్పు.
Bye bye guys.
bye guys.
Bye guys.
మా ఛానల్ని
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please guys. Bye bye.
ఇలా చెప్పు. Bye.